ప్రజాపాలన విజయోత్సవాలలో మున్సిపల్ చైర్పర్సన్ కమిషనర్ ఫోటోలకు ఫోజులివ్వడం కాదని, వార్డులో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని పూర్తిగా తొలగించి తొలగించిన ప్రదేశాల్లో చెత్త డబ్బాను ఏర్పాటు చేయాలని ఇరవైవ వార్డు కౌన్సిలర్ సంగీత ఠాకూర్ అన్నారు. సోమవారం ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా ఇరవైవ వార్డులో చెత్త వేసిన దగ్గర ముగ్గులను వేసి సుందరీకరణ చేశారు. ఈ సందర్భంగా ఆ వార్డు కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మాట్లాడుతూ వార్డులలో పారిశుద్ధ అస్తవ్యస్తంగా తయారైందని, ప్రజాపాలన విజయోత్సవాల పేరు మీద మున్సిపల్ చైర్పర్సన్ కమిషనర్ ఫోటోలకు ఫోజులు ఇచ్చేయడం మాత్రమే ఉందని, పూర్తి పారిశుద్ధ్యం నిర్వహణ చేపట్టడం లేదని మండిపడ్డారు. చెత్త తొలగించడం ప్రదేశాలలో డస్ట్ బిన్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
చైర్పర్సన్ గారి వ్యవహారం ఇలా ఉంది. ఆమెకు మున్సిపాలిటీ వార్డుల పైన చిత్తశుద్ధి లేదు. ఆ, ఖాళీ ప్రతి జాగాలో వెళ్ళి ఫోటోకు బిల్డప్లు ఇచ్చుకుంటా ఫోటోలు దిగడం కాదు. మనం వార్డులో వర్క్ ప్రజలు కంప్లైంట్లు ఇచ్చినవి మనం ఎంత సొల్యూషన్ చేశాము, వాళ్ళకి ఎంత మనము సహాయం చేశాము, వాళ్ళ సమస్యలను ఎంత తీర్చాము, దానిపైన ఫోకస్ పెట్టండి. మీరు వెళ్ళి ఆడ ముగ్గేసినంత మాత్రాన, నిన్న పేపర్లో సాక్షి పేపర్లో కూడా వచ్చి- వచ్చింది, మీరు ముగ్గేసిన రెండు గంటలకే మళ్ళీ ఆడ చెత్త కుప్ప తయారైంది. అది కాదు, మళ్ళీ మీరు ఆడ శుభ్రం చేసిండ్రంటే మళ్ళీ అక్కడ చెత్త వేయకుండా మీరు డస్ట్ బిన్స్ ఏర్పాటు చేయండి. డస్ట్ బిన్స్ ఏర్పాటు చేస్తే ఆ డస్ట్ బిన్లో వేస్తారు, అంతే తప్ప వాళ్ళు ఇంకోటి మన మున్సిపాలిటీ మోరీలు కూడా తీసి వాళ్ళు ఎక్కడేయాలి? ఆ? అప్పటిదప్పుడే ఒక డస్ట్ బిన్ స్పాట్ పెడితే దాంట్లో వేస్తారు, మళ్ళీ ట్రాక్టర్లో లిఫ్ట్ చేయబడుతుంది. అలాంటి డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయండి తప్ప, నేను ఒకటే చెప్తున్నాను, కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ మీరు వార్డులలో వెళ్ళి ఏదో విజయోత్సవాలు నామమాత్రంగా విజయోత్సవాలు జరుపుతున్నాము అని చెయ్యకుండా శానిటేషన్ మీద ఆ, ప్రతి దాని మీద ఫోకస్ చేయండి. ప్రజల సమస్యల పైన ఫోకస్ చేసి దాన్ని తీర్చడానికి ముందడుగు వేయండి తప్ప ఫోజులు ఇచ్చి మేము ఈడ విజయోత్సవాలు జరుపుకున్నామనే ఫోజులు ఫోటోలు ఇవ్వకండి దయచేసి. ఎమ్మెల్యే గారితో కూడా నా ఒక రిక్వెస్ట్, ఇలా మరి మీ పార్టీని మిమ్మల్ని బద్లాం చేసే వాళ్ళు మీ పార్టీలో ఉన్నారు, ప్రతిపక్షాలలో లేరు, మీ పార్టీలోనే ఉన్నారు. కాబట్టి మీరు దానిపై నేను వర్కర్లు పనిచేస్తున్నారని, వాళ్ళలేమో సిబ్బంది లేదు, ఆ వాళ్ళు ఎంత అని వాళ్ళు కూడా వర్కర్స్ ఎంత అని వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు విజయోత్సవాలు అంటున్నారు, ఒక్క వర్కర్తో మేము వార్డులో ఏం పని చేయించాలి? ఖాళీ ఇక్కడ శుభ్రం చేసి ఫోటో బ- ముగ్గులేసి ఫోటో దిగి బిల్డప్ ఇచ్చి పోవాలనా? నిన్న చైర్మన్ గారు కూడా వార్డులో, ఇలా పేపర్లో చూసిన నేను, వార్డులో వెళ్ళి ఆమె ముగ్గేస్తున్నట్టు ఒక బిల్డప్ ఇస్తూ ఒక ఫోటో పెట్టుకొని వెళ్ళిపోయింది. మరి ఆ వార్డులో ఏం ప్రాబ్లం ఉందో తిరిగిందా ఆమె, చేయించిందా? వర్కర్లు ఎంతమంది ఉందో ఫోకస్ చేసిండ్రా? అది లేదు. ఇది ఏం విజయోత్సవాలు నాకు అర్థం కావడం లేదు. నేను ఎమ్మెల్యే గారితో ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, సార్, మన మున్సిపాల్లో ఎంతమంది వర్కర్లు పనిచేస్తున్నారు, వార్డుకి ఎంతమంది ఉన్నారు, చైర్పర్సన్ గారి ఇంటికి ఎంతమంది పనిచేస్తున్నారు, మళ్ళీ ప్రజా ప్రతినిధుల ఇంట్లో కూడా మరి మున్సిపల్ వర్కర్లు పనిచేసే చట్టము మన మున్సిపల్లో ఉందా, లేకుంటే ఇది కాంగ్రెస్ పద ప్రభుత్వం కొత్తగా తెచ్చిందా? ఈ ఈ వివరణల మరి మీరు తెలుసుకొని వార్డులలో ఇలాంటి ఇబ్బందులు కాకుండా చూసుకోవాలి. ఇది ఎవరికి మచ్చ? మీ ప్రభుత్వానికే మచ్చ ఇది. కానీ ఇక్కడ విజయోత్సవాలు అంటున్నారు. విజయోత్సవాలు ఎలా? మళ్ళీ స్పెషల్ డ్రైవ్ ఏడుంది, స్పెషల్ వర్కర్స్ ఏడున్నారు మున్సిపల్ నుంచి? మరి ఏం చేస్తున్నారు కమిషనర్ గారు కానీ చైర్మన్ గారు కానీ ఏం చేస్తున్నారు? ఇక్కడ స్పెషల్ పట్టణ ప్రజాపాలన విజయోత్సవాలు అన్నప్పుడు ఏడున్నారు వర్కర్స్?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.